ప్యాంట్ పొడవు చూసుకొని కటింగ్ అనేది చాలా ఈజీగా చేసుకోవచ్చండి. అది ఎలాగో ఈ వీడియోలో చూసి నేర్చుకోండి.
Hi friends, welcome back to our channel. Pant cutting చూద్దామండి. ఇంతకుముందు వీడియోస్లో అయితే మామూలు కటింగు మనం ప్యాంట్ కొలత పెట్టి ఎలా కట్ చేస్తామో చూపించాను. ఇప్పుడు మనము ప్యాంట్ కొలత లేకుండా మనం హైట్ కొలత చూసుకొని ఎంత పొడవైతే ఉంటుందో అంత పొడవు దాన్ని బట్టి మనం ఇప్పుడు కటింగ్ అనేది చూద్దాము. మనం ఎప్పుడైనా నడుము దగ్గర నుంచి ఫ్లోర్ లెంగ్త్కి తీసుకునేటప్పుడు నలభై ఇంచులు ఉందనుకోండి, అప్పుడు మనము నలభై రెండు ఇంచులుగా కొలత అనేది పెట్టి కట్ చేసి కుట్టాలి. లేకుంటే అది పైకి లాగేస్తుందండి. ఎప్పుడైనా రెండు ఇంచులు ఎక్స్ట్రా పెట్టి కట్ చేసి కుట్టాల్సి వస్తుంది. ఇది మనకు మామూలు కొలతతో మనం ఎలా కట్ చేయాలో చూద్దాము. నెక్స్ట్ వీడియోలో మనకు మినీ పటియాలా అంటే ఈ క్లాత్తోనే ఎలా కుట్టుకోవాలనేది కూడా నెక్స్ట్ వీడియో చూపిస్తానండి. మీకు ఈ ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనుండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోలన్నీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఫార్టీ టూ పొడవండి, నేను చెప్పినట్లు ఫార్టీ ఉండిందండి, ఫార్టీ టూ పెట్టుకుందాము. పట్టీకేమో ఏడు ఇంచులు, ఫార్టీ టూ నలభై రెండు ఇంచుల్లో ఏడు ఇంచులు పోతే మనకు పొడవు అనేది ముప్పై ఐదు ఇంచులు పెట్టుకోవాల్సి వస్తుంది. జాయింట్లు కింద ఎందుకు పెట్టుకుంటామంటే ఈ సైడ్ అనేది మనకు పైన పట్టీకి జాయింట్లు పడకుండా రెండు జాయింట్లతో మొత్తం నడుం పట్టీ వేసేసుకోవచ్చండి. అందుకని కింద జాయింట్లు పెట్టుకోవాలి అని చెప్తాము. పొడవేమో లూజేమో ఏడున్నర ఇంచులండి. కింద పట్టీకి రెండు ఇంచులు ఇలా పెట్టేసి చక్కగా డ్రా చేసుకోవాలి.
మీ కొలతలతో మీకు ప్యాంట్ కావాలి అంటే నాకు కామెంట్ రూపంలో తెలియజేశారంటే నేను మీకు ఆ కటింగ్ అనేది కరెక్ట్గా ఎలా పెట్టుకోవాలనేది చూపిస్తాను.
పొడవు ముప్పై ముప్పై ఐదు ఇంచులు కాబట్టి మనం ఎక్కడికైతే డ్రా చేసుకున్నామో రెండు ఇంచులు కింద పట్టీకి పెట్టి అక్కడి నుంచి ముప్పై ఐదు ఇంచులు పెట్టుకోవాలి. ఇది బ్లాక్ క్లాత్ అండి, అందుకని మీకు డల్లుగా అనిపిస్తూ ఉంది, అందుకే సరిగ్గా కనపడటం లేదేమో, కొంచెం చెక్ కొంచెం గమనించుకొని కట్ చేసుకోండి. పొడవు ముప్పై ఐదు ఇంచులు. మనం పైన కుట్లలోకి కూడా కావాలి కాబట్టి కొంచెం పైన ఇలా చక్కగా డ్రా చేసుకోవాలి. ఇది నేను మినిమం పదిహేడు ఇంచులు పెడదామండి లూజు. పైన కుచ్చిళ్ళకి అంతా కావాలి కాబట్టి పదిహేడు ఇంచులు మనం లూజ్ పెట్టుకుంటాము. ఇంకా ఎక్స్ట్రా కూడా మనం ఉన్నంత క్లాత్ మనం పెట్టుకొని కట్ చేసుకోవచ్చండి, అప్పుడు ఇంకా ఫ్రీగా ఉంటుంది.
పది నేనైతే అందాజుగా మనం ఎంతైతే ప్యాంట్ కొలత చెప్తామో ఆ కొలత పెట్టి కట్ చేస్తున్నాను. చూడండి, ఇలా ఎగస్ట్రా కూడా పెట్టుకోవచ్చు, లేదు లాస్ట్ కూడా పెట్టేసుకొని కింద డౌన్ అనేది పెట్టుకోవచ్చు. ఇప్పుడు డౌన్ చూద్దామండి. మినిమం మనం మామూలుగా ఏడున్నర ఇంచులు పెట్టుకుంటాము. కొంతమందికి పిస్తా డౌను కొంచెం ఎగస్ట్రా కావాలండి. ఇక్కడ పిస్తా దగ్గర ఎక్కువ వెయిట్ ఉండే వాళ్ళకి ఎనిమిదిన్నర తొమ్మిది ఇంచులు కూడా పెట్టుకోవాల్సి వస్తుంది. ఇది మనం అందాజుగా చెప్తున్నామండి. పైన పదిహేడు ఇంచులు లూజ్ పెట్టాం కాబట్టి పిస్తా డౌన్ దగ్గర ఒక ఇంచు ఎగస్ట్రా ఎగస్ట్రా పెట్టి పద్దెనిమిది ఇంచులు పెట్టుకోవాలి. పెట్టుకొని పైనుంచి ఇలా సైడ్కి ఇలా ఆ ఒక ఇంచు దగ్గరికి ఇలా క్రాస్గా తీసి ఇప్పుడు మనము టేప్ పెట్టేసుకొని అక్కడి నుంచి కింద పట్టీకి మనం రెండించుల దగ్గర డ్రా చేసుకున్నాం కదా, అక్కడికి ఇలా క్రాస్గా డ్రా చేసుకోవాలి. అక్కడి నుంచి ఇలా టేప్ మడిచామంటే మనకి ఇలా క్రాస్గా షేప్ అనేది వచ్చేస్తుంది, ప్యాంట్ షేప్ వచ్చేస్తుందండి. మీకు ప్యాంట్ కొలతతో కావాలి అనుకుంటే నేను నేను మీకు లింక్ ఇస్తానండి, చూసి మీరు చెక్ చేసి అది కూడా మీకు ఎలా కట్ చేసుకోవాలో చూసి నేర్చుకోవచ్చు. ఇలా క్రాస్గా డ్రా చేసుకోవాలి. అదే మనకి ఇంకా వెడల్పు పెట్టుకున్నాం అనుకోండి, అప్పుడు డౌన్ కూడా మనం పెంచుకోవాల్సి వస్తుంది, పిస్తా డౌను. దానికి అప్పుడు మనం కిందికి దాని ఎంత కాకుండా కిందికి పెట్టేసుకొని అక్కడి నుంచి క్రాస్ తీసు అక్కడి వరకు పెట్టుకున్న తొమ్మిది ఇంచులు వస్తుందండి అక్కడికి. అక్కడి నుంచి ఇట్లా చిన్నగా ఇలా డ్రా చేసుకున్నా కూడా మనకు క్రాస్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఈ పక్క మనం పట్టీకి పెట్టుకుందాము. కింద జాయింట్లు కాకుండా ఓపెన్స్ కూడా పెట్టేసుకోవచ్చండి. కాకుంటే మనకు నాలుగు జాయింట్లు వస్తాయి, దానికని ఇలా పెట్టుకుంటే మనకు కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుందని జాయింట్ అనేది ప్రతి ఒక్కరూ కిందికి ఇలా వేసుకోమని చెప్తారు. పదకొండున్నర ఇంచులు కుట్లు లేకండి, అందాజుగా చెప్తున్నాము. నడుము కొంచెం ఎక్కువ ఉండేవాళ్ళు పన్నెండున్నర, పదమూడు, పద్నాలుగు ఇంచులు, పదహైదు ఇంచులు కూడా పెట్టుకోవాలి. నేను మినిమం పదకొండున్నర ఇంచులు పక్కన కుట్లు లేకి ఒక ఇంచు ఎగస్ట్రా పెట్టి పన్నెండున్నర ఇంచులు పెట్టాను. పట్టీకి ఏడు ఇంచులు కాబట్టి ఏడు ఇంచుల దగ్గర కరెక్ట్గా డ్రా చేసుకొని ఇట్లా కరెక్ట్గా లైన్ వేసేసుకొని ఇప్పుడు మనకు పట్టీకి రెండు ఇంచుల పైన మనకి నాడా వస్తుంది కదా, దానికి పట్టీ కావాలి. ఆ పట్టీకి కూడా రెండించులు ఇలా ఎక్స్ట్రా పెట్టుకొని చక్కగా డ్రా చేసుకుంటే మనకు ప్యాంట్ కటింగ్ అనేది అయిపోతుందండి. చాలా ఈజీగా నేర్చుకోవచ్చండి ప్యాంట్ కటింగ్ అనేది. ప్యాంట్ కటింగ్ కూడా చాలామంది కష్టం అంటూ ఉంటారు, కానీ ప్యాంట్ అనేది ఈజీగా నేర్చుకోవచ్చు. ఇది పట్టీకి మనకి ఎక్స్ట్రా కావాలి, నడుము ఎక్కువ లూజ్ కావాలనుకున్నప్పుడు పద్నాలుగు పదహైదు ఇంచుల దాకా కూడా మనం పెట్టుకోవచ్చు. కింద పట్టీకండి పొడవు ఇది ఇది మామూలుగా మనము కొలత అయితే పెట్టుకుంటాము పెట్టుకుంటామో అంత కొలత అండి. మీకు మీ పొడవు చూసుకొని నాకు ఈ సైజు కొలత కావాలి అంటే నేను అది కూడా నేను మీకు వీడియో చూపిస్తానండి. మీకు నచ్చినట్లయితే నాకు అది కూడా కామెంట్ రూపంలో తెలియజేయచ్చు. చూడండి, మినిమం మనకు ఇరవై రెండు ఇంచులు ఉంది దీని లూజు. ఇరవై రెండు ఇంచులు పెట్టుకొని మినీ పటియాలనేది కట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వీడియోలో నేను సైడ్ పీస్ ఎలా వదిలేసి మనకు మినీ పటియాలనేది కట్ చేయొచ్చో నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. లైక్ చేయడం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్సే ఇంకొంతమందికి వీడియో చేరుతుందండి. Thank you for watching.